మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూస్తున్నాం అక్కడ. ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చదువుదాం.
కాబట్టి
పద్దెనిమిది చదువు, సారీ పద్దెనిమిది చదువు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారము ఇయ్యబడి ఉన్నది. హల్లెలూయా, గడిద్దాం హల్లెలూయా. అయితే ఈ భూలోకానికి యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆయనకు తండ్రి అయిన దేవుడు ఒట్టిగా పంపించలేదు, ఒట్టి చేతితో పంపలేదు. దేవుడు ఏం చేసినాడంటే ఆయనకి తన మహిమను ఇచ్చి పంపించినాడు, తన అధికారాలు ఇచ్చి పంపించినాడు. అయితే యేసు ప్రభు వారు ఏం చేయలేదంటే ఆ అధికారాలను తర్వాత ఆ యొక్క మహిమను తన స్వార్థం కొరకు వాడుకోలేదు యేసు ప్రభు. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రిని తండ్రి తన కుమారుని నమ్మి ఈ లోకానికి పంపించినప్పుడు కుమారుడు తండ్రి అయిన దేవునికి ఆయన ఎలా ఉన్నాడంట, ఆ మహిమను తన కొరకు వాడుకోలేదు యేసు ప్రభు. ఎంత మంచి వాడు చూడండి. హల్లెలూయా, గడిత హల్లెలూయా. దేవుడు అధికారం కూడా ఇచ్చినాడు. అయితే ఈ అధికారాన్ని కానీ ఈ మహిమను కానీ యేసు ప్రభు వారు ఎక్కడ కూడా తన స్వార్థం కొరకు తన సొంతానికి వాడుకోలేదు ఎక్కడ కూడా. హల్లెలూయా. అందువలన దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మరణ పునరుద్ధానాల తర్వాత పరలోకమందు భూలోకమందు ఏం చేసినట్టు దేవుడు సర్వ అధికారాలు ఆయనకి ఇచ్చేసినాడు. ఆమేన్ చెప్తాం హల్లెలూయా. చూసినారా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది దాంట్లో ఏంటంటే కొద్ది దాంట్లో నమ్మకంగా ఉండేవానికి ఎక్కువ ఇవ్వబడుతుంది అనే యొక్క వాక్యం సత్యమైనది. హల్లెలూయా. ఇది యేసు ప్రభు వారి యొక్క జీవితంలో నెరవేరినది. మనం కొద్ది దాంట్లోనే మనం ఎలా ఉండాలంట, నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకత్వము ఏం చేస్తుందంటే ఎక్కువ సంపద మన చేతికి వచ్చేటట్టుగా చేస్తుంది. చిన్న స్థానంలోనే.